శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి చక్కటి తీపి పదార్థం, పిల్లలు ఇష్టంగానే తింటారు, పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు, అందరికీ బాగుంటుంది. చక్కగా తక్కువ రేట్లో అయిపోయేటువంటి మధురాతి మధురమైనటువంటి తీపి పదార్థం అండి. అయితే దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇది తయారు చేసేటువంటి విధి విధానంలోకి వెళ్ళేటప్పుడు కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఒకటి. మరి ఇది ఏమిటంటే అండి, తీయ గుమ్మడికాయ అంటాం కదండి. మనకంటే కూడా ఉత్తరాది రాష్ట్రంలో వాళ్ళు ఎక్కువగా వాడతారండి, చాలా మంచిదని. మనకి ఇక్కడ కొన్ని అపోహల వల్ల కొంతమంది తినరు, కానీ చాలా మంచిది. ఏదైనా అతి పనికిరాదు, కానీ సమానంగా ఉంటే అంతా మంచిదే. అయితే దీనితోటి తీపి పదార్థం అని చెప్పాను కదండి, హల్వా కింద తయారు చేస్తున్నాను. అయితే ఇది ఇవాళ పొద్దున కోసిన ముక్కని చూడండి ఎంత బాగుందో. ఈ విధమైనటువంటి పెద్ద ముక్కలో సగం ముక్క తీసేసి ఇలా తొక్కు అనేది తీసేసి చిన్న చిన్న ముక్కల్ని చేసుకున్నాను. ఈ ముక్కలకి 2 గ్లాసులు, ఈ చిన్న గ్లాసుతో 3 గ్లాసులు ముక్కలు అవ్వచ్చండి. అయితే బెల్లం కూడా నిండా 3 గ్లాసులు వేసుకోవాలి. మనం కొంచెం తీపి తక్కువ తింటామన్న వాళ్ళైతే 3 గ్లాసులు వేసుకోండి. తీపి కొంచెం ఎక్కువ ఉండాలనుకున్న వాళ్ళు ఇంకో అర గ్లాసు వేసుకోవాలి. అర్థమైందండి నేను చెప్పిన పాలు? అయితే దీన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి? దీన్నండి శుభ్రంగా మిక్సీ పట్టేసుకుంటే ముద్దలా వచ్చేస్తుంది. ముద్దలా వచ్చిన దాన్ని తర్వాత చూపిస్తాండి. మరి నెయ్యి అనేటువంటిది కావాలి. మరి ఎంత నెయ్యి కావాలండి ఏమిటని అనుకోవచ్చు. ఒక 2 చెంచాలు నెయ్యి ఇలా వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి అసలు తిననన్న వాళ్ళు కొంచెమైనా వేసుకోండి. ఇక బెల్లం సంగతి మీకు చెప్పాను కదండి. మనకు ఉండేటువంటి జీడిపప్పులు, కిస్మిస్లు, ఇదిగో 4 బాదం పలుకులు వేసుకున్నాను. ఇంకా ఏదో గుమ్మడి గింజలు ఇవన్నీ రకరకాల డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి. మీ దగ్గర అనువుగా ఉండేటువంటి వాటిని వేసుకోండి. ఎక్కువగా అందరి ఇళ్ళలోని జీడిపప్పులు, కిస్మిస్లు ఉంటాయి కాబట్టి ఈ రెండు వేసుకుంటే సరిపడుతుంది. నేను తయారు చేసేటువంటి పదార్థానికి 3 ఇలాచీకాయలు అయితే సరిపడుతుందండి. 3 ఇలాచీలు దంచేసుకుని వేసుకోవచ్చు. ఇలాచీ పొడి ఉంటే 1 టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకోండి. అర్థమైందా? చక్కెరతో ఆడతాం కాబట్టి ఇదనమాట అండి. అయితే ముందుగా ఏం చేయాలి, దానికి కావాల్సింది ఇంకొకటి అండి, మూకుడు ఒకటి కావాలి కదా. ఎలా తయారు చేయాలని చెప్తాను. ముందరగా మీకు ఈ గుమ్మడికాయ ముక్కల్ని మిక్సీ పట్టేసి ముద్దని తయారు చేసిన తర్వాత చూపిస్తానండి.
ఇదిగోనండి మూకుట్లోకి వేసేసాను, ఇలా గుజ్జులా వచ్చింది. మీకు గెరిటితో కానీ ఈ గెరిటితో చూపిస్తున్నాను, బాగా తెలుస్తుంది. ఇగో చూసారా, ఇలా మెత్తగా వచ్చేసింది కదండి, చిక్క ముక్క అన్నది లేదు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే అండి, ఒక చెంచాడు నెయ్యి వేసి కొంచెం వేగనివ్వాలి. వేగితే దాని రుచి చాలా బాగుంటుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఎంత అయిందో చూశారు కదా మీరు, దీంతో ఇలా కొలుచుకున్నా కూడా 3 గ్లాసులే వస్తుంది మీకు. చూసారా, ఈ గుజ్జు 3 గ్లాసులే వస్తుంది మీకు. మనం ముక్కలు కొలుచుకున్నా గుజ్జు కొలుచుకున్నా అంతే కనపడుతుంది. అయితే అప్పుడు బెల్లాన్ని కూడా ఇలా 3 గ్లాసులు నిండా వేసుకుంటే సమైన తీపితోటి బాగుంటుంది. ఇంకొంచెం తీపిగా ఉండాలంటే ఓ ముక్క వేసుకోండి, తీపి తక్కువ కావాలంటే ఇలాంటివి ఒక ముక్క తగింది. అదేంటంటే మేము బెల్లం తినము చక్కెరతోటి అంటే 3 గ్లాసులు చక్కెర వేసుకోండి. అదేంటే చక్కెర కంటే బెల్లమే మంచిది అంటున్నారు, ఐరన్ అవి ఉంటాయని. కానీ పిల్లలకు కూడా, ఎదిగే పిల్లలకేటి చిన్న పిల్లలకేటి ఎముకలు పుష్టిగా ఉండాలి కదండి, కాబట్టి బెల్లం వాడుకుంటే బాగుంటుంది. మరి నేను బెల్లంతో తయారు చేసి చూపిస్తాను. మరి దీన్ని నెయ్యి వేసి కొంచెం వేయించాక ఎలా వేగుతున్నది కూడా చెప్తానండి. ఇదిగోండి చూసారా, ఇలా బుడగలు వస్తుంది కదా, అంటే కొంచెం వేగుతున్న వాసన కూడా వస్తుంది మనకి. నేను వేయించేటప్పుడు ఎంత ఇగో ఈ చెంచాడు ఇలా నెయ్యి వేసానండి, కనపడుతుంది కదా, ఈ నెయ్యి వేసి వేయించాను కదా. ఇప్పుడు దగ్గరికి వస్తుంది. ఈ బెల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కొట్టేసుకుని ఇందులో కలిపేసుకుంటాను. కలిపేసి ఇలాగ కలుపుతూ ఉన్నాడప్పుడు పాకంలా వస్తుంది కదా, అప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుంటూ. అలాగే మీకు చెప్పడం మర్చిపోయింది, జీడిపప్పు పలుకులు, కిస్మిస్లు, 2 బాదం పలుకులు ఉంటే ఇలాగ వేయించేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకొంచెం సేపు అయ్యాక బెల్లం కొట్టేసి కలిపేసి మీకు ఉడుకుతున్నప్పుడు చూపిస్తానండి. ఇదిగోనండి బెల్లం వేసాను కదా, ఇగో చూసారా ఇలా దగ్గరగా వచ్చేసింది. అయితే 3 గ్లాసులు బెల్లం వేసాను, ఎంత అవ్వలేదు చూసారా అండి. అంటే మనం చాలా చేసుకోవాలి, ఒక కాయ అయితే ఎంత వస్తుందో చూడండి. ఇది చిక్కగా వస్తుంది కదా. అయితే దీంట్లోకి ఇంకొక అర చెంచాడు ఇలా నెయ్యి వేస్తున్నాను. శీతాకాలం కదా, బాగా పేరుకుపోయిందండి. ఇవి వేసిన తర్వాత ఇది ఇలా కలుపుకోండి, అడుగంటలేదు ఇప్పటిదాకా. అయితే మొక్కజొన్న పిండి అంటారు మీరు, కార్న్ ఫ్లాక్స్ ఏదో అంటారు కదండి ఇంగ్లీష్లోను, మొక్కజొన్న పిండి. ఈ మొక్కజొన్న పిండిని ఎంత తీసుకున్నానంటే అండి, ఇలా ఒక చిన్న స్పూన్ కనపడింది కదా, ఒక స్పూన్ తీసుకున్నాను. ఇదిగో గ్లాసులోకి వేసాను. ఇలా వేసేస్తే తెల్ల తెల్లగా ఉండిపోతుంది. లైట్గా కొద్దిగా ఇలా నీళ్ళు పోసుకుని దీన్ని చక్కగా ఇలా కలిపేసేయండి, ఉండలు అవి లేకుండా. ఇలా కలిపేసుకున్నాక దాంట్లోకి వేసుకుంటే అండి కొన్న స్వీట్లా తయారవుతుందనమాట. ఇప్పుడు దగ్గరగా వచ్చేసింది కాబట్టి ఇది కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి ఇలా చాలా దగ్గరగా వచ్చేసాక అప్పుడు మనం నెయ్యి రాసుకుని ఈ ప్లేట్లోకే తీసేసుకుంటాను.
డ్రై ఫ్రూట్స్ అవి ఇందులోకి వేసేసుకునైనా వేసేసుకోవచ్చు, లేకపోతే పైన డెకరేషన్ కిందైనా చేసుకోవచ్చు. ఇంకా దగ్గరగా రావాలండి, విడిపోవాలి, మూకు నుంచి మనకి విడిపోయేటట్లుగా రావాలి. ఇలా కలుపుతూ ఉండి ఇంకొక అర స్పూన్ అంటే నెయ్యి 2 చెంచాల దాకా వేసుకుంటేనే మరి స్వీటు యొక్క రుచి కనపడుతుంది. ఇక ఈ నెయ్యి సరిపడుతుంది. ఇగో కరిగి బాగా మూకుడికి విడిపోవాలండి. ఎట్టి పరిస్థితుల్లోనూ హైలో పెట్టుకోకండి, స్వీట్ అనేది రుచి రాదు. ఒక 5 నిమిషాల సమయం వెచ్చిస్తే మంచి రకమైనటువంటి స్వీట్ని తయారు చేసుకోండి. నేను మా ఇద్దరు మనుషులే కాబట్టి కొంచెమే తయారు చేశాను. మీరు ఈ మూకుడు నిండా తయారు చేసుకుని పెద్ద పళ్ళెంలో పోసుకొని ఉంటే ఒక 20 ముక్కల దాకా మీకు వస్తుందన్నమాట అండి. అది సంగతి. పూర్తిగా అయిపోయిన తర్వాత ఆ కంచంలో వేసేటప్పుడు చూపిస్తాను. ఇదిగో చూడండి, చాలా దగ్గరగా వచ్చింది. కొంతమంది అనుకోవచ్చు మా దగ్గర మొక్కజొన్న పిండి లేదు కదా ఏంది, చిన్న గోధుమ పిండి పెసరు నీళ్ళ చుక్కలో కలిపి బాగా పలచగా కాకుండా అప్పుడు వేసుకోండి. ఇలా దగ్గరగా వచ్చేస్తుంది చూసారా అండి. ఇలా విడిపోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా అదే ఈ జీడిపప్పు పలుకులు అవి ఇలా వేసేసి ఈ పళ్ళెంలోకే వస్తుంది నాకు నెయ్యి అనేటువంటిది. స్టవ్ బంద్ చేసేస్తున్నానండి. ఈ నెయ్యి అనేటువంటిది కొంచెం ఇలా వేసుకుని మనం కొంచెం ఒత్తుగా రాసుకుంటే తొందరగా విడిపోతుంది అనమాట. అది ఇంకా మీకు కావాలంటే పైన కూడా అద్దుకోవచ్చు. ఇగో ఇలా చేత్తో రాసేసుకుంటే ఆ వేడికంతా కరిగిపోతుంది అనమాట. ఇక స్టవ్ అనేటువంటి బంద్ చేసేసి దీంట్లోకి వేసేస్తున్నాను. మీకు అర్థమైంది కదండి, ఇది గుమ్మడికాయ హల్వా అన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. ఆరిన తర్వాత ముక్కల కింద కోసుకోవచ్చు, లడ్డూ కింద కట్టుకోవచ్చు, మన ఇష్టం, మనం ఎలా చేసుకున్నా మన ఇష్టంతో కూడుకుంది అన్నమాట. దీన్ని ఇలా పలచగా ఇంతేనండి. ఆరిన తర్వాత ముక్కలు కోసుకోవాలి. ఇగో చూడండి, జీడిపప్పులన్నీ నాకు ఒక చోట వచ్చేసింది. మనం ఇలాగ కొంచెం చూపిస్తున్నాను ఉండండి, పెద్దదాన్ని కదా మరి నేను. అది ఇగో ఇప్పుడు ఇలాగ వచ్చింది. ఇలాగ కోసేసుకోవడమేనండి. ఈ చెంచాతోటి ఇదంతా ఊడ్చేసి దీనిపైన పెట్టేస్తాను. ఇలా వచ్చింది, మీకు అర్థమైంది కదండి, చూశారు కదా చక్కగాను. మరి గుమ్మడికాయ హల్వా చాలా బాగుంటుంది. ఎన్ని రోజులు నిల్వ ఉంటుందంటే చేసుకున్న దాన్ని బట్టి ఒక వారం రోజుల దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకోక్కర్లేకుండా బయటే ఉంచుకుని తినచ్చు. చిన్నపిల్లలు ఫ్రిడ్జ్లో కావాలి అనుకుంటే కనుక ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుని తినండి, తీతీగా చాలా బాగుంటుంది. నా మాటలు కాదండి, మీరు ఒక్కసారి తయారు చేసుకుని ఎలా వచ్చింది పెద్దమ్మ అని చెప్పేసి కామెంట్స్ పెట్టండి, మీకే తెలుస్తుంది. మరి ఈ గుమ్మడికాయ హల్వాని తయారు చేసేటువంటి విధానాన్ని చూశారు కదా, అందరూ కూడా తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటని కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మరి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి.
ఇక ఉంటానే అండి. అందరికీ కూడా ధన్యవాదాలు. లోకాన్ సమస్త సుఖినో భవంతు.